సాధారణంగా ఎన్నికల సమయంలో సినిమా రంగానికి చెందిన సెలబ్రిటీలు కొన్ని పార్టీలకు అనుకూలంగా పనిచేస్తూ ఉంటారు. తాము ప్రచారం చేసిన పార్టీలు అధికారంలోకి వస్తే ఎలాంటి సమస్య లేదు, కానీ అధికారంలోకి రాకపోతే మాత్రం ఇబ్బందులు తప్పవని చెప్పవచ్చు. ఈ ఎన్నికలలో వైసీపీ తరపున syamala, posani కృష్ణమురళి మైకుల ముందు మాట్లాడుతూ ప్రచారం చేసి వార్తల్లో నిలిచారు. ఆలీ కూడా వైసీపీలోనే ఉన్న ఆలీ మాత్రం ఎవరిపై విమర్శలు చేయకపోవడం విశేషం. గతంలో ప్రముఖ సినీ నటి మనోరమ రజనీకాంత్పై political గా విమర్శలు చేయడం ద్వారా వార్తల్లో నిలిచారు. అయితే రజనీకాంత్ మాత్రం మనోరమకు ఆఫర్లు ఇప్పించి మంచి మనస్సును చాటుకున్నారు. వేరే పార్టీలో ఉన్న వాళ్లకు ఇండస్ట్రీ నుంచి ఆఫర్లు దక్కకపోవడం విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆలీ, posani, syamala కెరియర్ రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందో చూడాలి. అయితే ఈ సెలబ్రిటీలకు ఆఫర్లు రాకపోయినా నష్టం లేదని, ఈ సెలబ్రిటీలు ఆస్తులు బాగానే కూడబెట్టుకున్నారని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఈ సెలబ్రిటీల ఆస్తుల విలువ కోట్ల రూపాయలు అని, భవిష్యత్తు గురించి అవగాహన కలిగి ఉండి ఈ సెలబ్రిటీలు పొలిటికల్లోకి వచ్చారని ప్రచారం జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో సైతం పోసానికి పెద్దగా ఆఫర్లు రాలేదని ఈ సందర్భంగా కామెంట్లు వినిపిస్తున్నాయి. ఆలీ, posani, syamala కెరియర్ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో చూడాల్సి ఉంది. ఈ సెలబ్రిటీలకు ఆఫర్లు వచ్చినా మెగా హీరోల సినిమాలలో మాత్రం కనిపించే అవకాశం తక్కువని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ సెలబ్రిటీలు ఒకవేళ తమకు సినిమా ఆఫర్లు రాకపోతే ఏ విధంగా స్పందిస్తారనే చర్చ సైతం సోషల్ మీడియాలో జరుగుతుండడం విశేషం.